మీ పేరు?
నా పేరు నాని అండి.
ఈ గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
ఏది గెలిచి చెప్పలేమండి, అటు ఇటు ఉంది. ఇంకా టికెట్ డిసైడ్ అవ్వలేదుగా.
ఓకే ఓకే. ఇది జగన్ గారి పథకాలన్నీ అందుతున్నాయి మీకు?
అంతే.
మీరేం చేస్తారండి?
నేను లారీ డ్రైవర్ని.
Lorry driver. అదే మీకేమైనా వస్తున్నాయా నవరత్నాల్లో?
మాకేం రావట్లా ప్రస్తుతం, మాకు లేవు లేవు మాకు వయసు చాలదు పేటల.
ఏ పెట్టుకోలేదా మీరు? ఆహా, ఓకే ఓకే.
మాకు 45 ఏళ్ళు రాలే మా ఆవిడకి, మాకు ఏ లేదు, అవకాశం లేదు.
ఇప్పుడు గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకటరావు గారు, వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలవచ్చు?
ఇంకా డిసైడ్ అవ్వలేదుగా.
యార్లగడ్డ గారు డిసైడ్ అయిపోయారు కదా.
మరి అది చెప్పలేం,
అదే వైసీపీ నుంచి ఎవరన్నా వస్తే వీళ్ళిద్దరిలో ఎవరు గెలవచ్చు?
పార్టీని బట్టి మనిషిని బట్టి ఉంది.
మనిషిని బట్టి, మనుషులు బట్టే కానీ పార్టీని బట్టే ఏం కాదు.
అంటే పార్టీని బట్టి అంటే పార్టీ పైన జగన్ వస్తాడు. అది
టోటల్గా ఆంధ్రప్రదేశ్లో జగన్ వస్తారు.
పక్క
ఎన్ని సీట్లు గెలవచ్చు?
ఒక 100 రావచ్చు.
100 రావచ్చు. ఇప్పుడు janasena tdp కలిసి వస్తున్నాయి కదా, దానివల్ల జగన్కి సీట్లు ఏమి తగ్గమంటారా?
కలిసి ఎందుకు తగ్గుతాయి? మొన్న 150 వచ్చింది, ఒక 50 తగ్గుతాయి.
50 తగ్గుతాయి.
సరే ఎగ్జాంపుల్గా తప్పేం.
జగన్ గారి అన్ని సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి లేదంటున్నారు.
అందుతున్నాయి, అందేవాళ్ళకి అందరూ అందుతున్నాయి అండి. అందరూ తింటున్నారు, తిడుతున్నారు.
అభివృద్ధి ఏమి లేదంటున్నారు.
అభివృద్ధి అంటే ఏం చేయాలి? కరోనా వచ్చింది, ఏం చేయమంటావు?
అంటే అదే రోడ్లు కానీ ఉద్యోగాలు కానీ.
2 ఏళ్ళు కరోనా వచ్చింది సార్, అది మీకు తెలీదా? మరి మీరు కూడా అడుగుతున్నారు. ఇది అడగాలి బాధ్యత అనుకో. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, ఒక్క నా కొడుకు అప్పుడేటప్పుడు మీరు చెప్పండి, వ్యాక్సినేషన్ ఉన్నాడా? తెలంగాణలో ఎంతమంది చచ్చిపోయారు? నాకు భయం లేదు, దడవాల్సిన పని లేదు, ఎవరికి మేము ఇది అవ్వాల్సిన పని లేదు.
టోటల్గా జగన్ ప్రభుత్వం బాగుందంటారు మీరు.
బాగుంది, చేస్తాడు. ఈసారి వస్తే బాగుంటుంది.
Okay sir, okay sir, thank you.
ఇంకా ప్లాట్లు ప్లోట్లు అన్నీ పని అయిపోతాయి ఆయన వస్తే. వీళ్ళు వస్తే మొఖం చెబుతున్నా, నా దడవాల్సిన పని లేదు.
Okay sir.
tdp వస్తే తలానే అయిపోతుంది, పని అవ్వదు. మా ఊళ్ళో ప్లాట్లు 4000 ప్లాట్లు అయిపోయింది. మరి అది ఇచ్చేసాడు ఆల్రెడీ, అవి కట్టుకోవాలి మరి.
ఇచ్చే ఉన్నాయి ఇంకా.
చెప్తున్నా, 4000 ప్లాట్లు ఇచ్చాడండి. మరి అటు లోన్లు ఫోన్లు కావాలిగా. మరి గవర్నమెంట్లో ఉంటే లోన్ వద్దు. మరి ఈ గవర్నమెంట్ పోతే ఎక్కడ అయిపోతాయిగా
పడిపోతాం.
అది.
Okay sir. అయితే హాయ్, మీ పేరు?
ప్రసాద్.
ఏం చేస్తారు మీరు?
ఇది చెప్పండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది.
అన్ని పథకాలు వస్తున్నాయి మీకు?
వస్తున్నాయి.
అదే మీకేం వస్తున్నాయి?
మాకు పెన్షన్ వస్తుంది, ఇళ్ళ స్థలం వచ్చింది.
tdp వస్తే బాగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఎవరికి వేస్తున్నారు ఓటు?
ఏం కావాలి మాకు? కాదండి, పేదవాళ్ళకి అభివృద్ధి ఏం కావాలి?
మేము tdp చేయం.
మన పొలాల రేటు అమ్మాలా, లేకపోతే పొలాలు ఏమైనా పెరిగిపోవాలి మాకు?
వైఎస్ఆర్సీపీ. మీకు అన్ని పథకాలు వస్తున్నాయి. ఇంకేంటి మరి?
ఇంకేముంది, ఇంత బాగానే ఉంది.
అన్ని పథకాలు బాగున్నాయి మీకు. ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి వంశీ గారు వస్తున్నారు. వీళ్ళిద్దరు బట్టి ఓటేస్తారా, పార్టీని చూసి ఓటేస్తారా?
పార్టీని బట్టి వేస్తారు ఓటు,
పార్టీకి వేసుకుంటాం.
ఇక్కడ లోకల్ వాళ్ళు ఏం కాదు, అభ్యర్థులు ఏం కాదు, అంతా జగన్మయం.
లోకల్ కాదు.
Okay sir.
ఆయన వచ్చి ఆయన గాలి మీద రావటమే.
మరి ఆయనతో పని కానీ మాకు ఎంత పని ఉంది? సీఎం కుక్కర్ నిలబెట్టిన వేస్తాం
అవును.
Okay sir, thank you.
ఇప్పుడు.
Vamsi కాకుండా కుక్కని
వేస్తాం వేస్తాం, తప్పే ఉందా?
అది.
ఓకేనా అన్న, మీ పేరు?
ఓకే చెప్పండి. నిమ్మగడ్డ నాగేశ్వరరావు అండి.
ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారండి నెక్స్ట్ ఎలక్షన్లో?
ఏం చెప్తారు సార్, వాటర్ అటు ఇటు కట్టున్నారు, గ్యారెంటీ చెప్పలేము. ఇటు వరకు అంటే వంశీ గారికి అది గ్యారెంటీగా ఉండేది, ఇప్పుడు ఈసారి అటు ఇటుగా ఉంది సార్, చెప్పలేము.
అటు ఇటుగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రాబోతుందండి?
జగన్ గారు వైఎస్ఆర్సీపీ వస్తుంది అనుకుంటున్నాను.
tdp నా వైఎస్ఆర్సీపీనా? జగన్ గారు పెట్టిన పథకాలన్నీ బాగున్నాయా మీకు, అందుతున్నాయా?
అది అందమట్టేనండి గ్యారంటీ. లేబర్ మాత్రం ఓట్లు వేస్తారండి, అది మాత్రం అనుకుంటున్నారు. ఏది డ్వాక్రా వాళ్ళు, మహిళా మండలి వీళ్ళంతా జగన్ గారు వచ్చినాక మా దగ్గర జేబులో డబ్బులు ఉంటున్నాయి, ఇంట్లో డబ్బులు ఉంటున్నాయి, మా పొజిషన్ బాగోద్ది. ఇటువరకు అయితే డబ్బులు గిబ్బులు లేక బాధపడేవాళ్ళు టాక్ వచ్చింది లేడీస్లో. టాక్ వచ్చిందంటే జగన్ గారే గెలుస్తారు, కొద్దిగా తగ్గినా సరే ఆయనే గెలుస్తారని ఉంది.
బటన్ నొక్కి ఉచిత పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు, దానివల్ల మీ గురించి
అభివృద్ధి అంటే అండి, ఆయన రాష్ట్రంలో అసలు ఆర్థిక పరిస్థితులు లేవని కొందరు అనుకుంటున్నారు. కొందరు ఏంటంటే పథకాలు ఉన్నాయో లేవో, బోళ్ళు పెడతలేదో దొబ్బుతున్నారు అని tdp నాయకులు అంటున్నారు అన్న ఉద్దేశంతో ఆయన బురద చల్లుకుంటుంది తప్ప రాజకీయ నాయకులు అసలు యాక్చువల్ ఎవరికి తెలుసు సార్, ఎవరికి తెలియదు.
అదే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమి రావట్లేదు, ఇప్పుడు ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రానికి ఏ కంపెనీలు రాలేదు అని చెప్తున్నారు కదా నిరుద్యోగ యువత, దాని గురించి?
దాని గురించి అంటే ఎంప్లాయీస్ నిరుత్సాహం కొంత ఉన్నారండి. కాకపోతే ఏంటంటే ఆ నిరుత్సాహం ఉండి ఎంప్లాయీస్ కూడా కొంత 10,000 చొప్పున ఏదో రాయితీలు ఇస్తున్నాడు కదండి, అది కూడా కొంత పనిచేస్తుందని అనుకుంటాం జనాలు. అంతేగాని
రైతులకు కూడా మాకు ఇదివరకు డబ్బులు త్వరగా వచ్చేసాయి, ఇప్పుడు ఎవరికి రావట్లేదు త్వరగా అని చెప్తున్నారు కదా, రైస్ మిల్లులు తోలినాయి.
కొందరు ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి కదా సార్, ఒక పార్టీ మీద పార్టీ బురద చల్లుకుంటమే, అంతేగాని రాష్ట్రంలో డబ్బులు లేవని వాళ్ళే అంటున్నారు.
అది నిజం కాదంటారా?
నిజం కాదండి. కాకపోతే ఏంటంటే ఒక విధంగా మరి రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పుడు ఏం చేస్తారు ఆయన? అది కూడా కొందరు ఆలోచిస్తున్నారు, కొందరు మాత్రం నిజంగానే రైతులకి సకాలంలో అనుకున్న ప్రకారం విత్తలేదు, డేటులు చెప్తున్నారు అనేది కొంత.
మీరేం చేస్తారండి జాబు?
నేను వీడియో చేసి రిటైర్డ్ అయిపోయాను.
ఏంటండి?
వీడియో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి 2007 రిటైర్డ్ అయిపోయాను.
ఓకే ఓకే అండి.
Retired employee.
ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ లోకల్లో.
ఆయన తగ్గొచ్చు సార్, ఎందుకంటే ఇటువరకు అంత ట్రెండ్ రాదు. ఎందుకంటే వంశీ గారు చాలామందికి హెల్ప్ చేశారండి ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీలో. అంటే ఎమ్మెల్యే గారు కాకముందు ఎమ్మెల్యే అయినా కాడ జబ్బు కానీ, ఎవరికైనా ఆర్థిక పరిస్థితులు కానీ, ఎడ్యుకేషన్లో కానీ ఆయన ఆర్థికంగా చాలామందికి హెల్ప్ చేశారు.
ఎక్కడైనా అక్కడైనా జగన్ గారిని చూసే ఓట్లు వేస్తారంటారు అయితే.
జగన్ గారిని చూశాను కాదండి, ఎమ్మెల్యే కాడ వ్యక్తిగతం కాడ కొంత ఉంది,
వ్యక్తిగతంగా కూడా వేస్తారు.
కొంత అది
ఇప్పుడు వెంకటరావు గారికి ఇక్కడ సొంతంగా ఇక్కడ ఏమీ లేదంటారా ఇల్లు?
లేకండి అంటే ఉన్నానండి, అటు ఇటు కాడ ఉంటారు. కాకపోతే ఏంటంటే వంశీ గారికి కొంచెం హోల్డింగ్ ఉందండి, మంచి పేరుంది,
ఎక్కువ మంచి పేరు ఉంది.
ఎందుకంటే ఆర్థికంగా బాగా మంది సహాయం చేశాడు, ఆపరేషన్లకు కానీ వీటికి కానీ ఆర్థికంగా చాలా హెల్ప్ చేశాడు. కొన్ని కాడ గవర్నమెంట్ సైట్లు కాడ కొన్ని తీసేయాలి పీకేయాలి అన్నది కాదు, లేబరీ ఉంచాలని కూడా ఆయన నిలబడి కొన్ని ఇళ్ళు కాడ పేక్ కాకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి కేసరిపల్లిలో.
అదే వెంకట్రావు గారు కూడా వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు, ఈసారి ఆయనే వస్తారని చెప్తున్నారు.
మంచివాళ్ళు కాదు, ఆర్థికంగా డబ్బులు ఉన్నానండి, హెల్పింగ్ చేసేది జనాల్లో మాత్రం పాతుకుపోయి ఉన్నారండి. వంశీ గారు బాగా పేరు సంపాదించుకుని ఉండాలి. అది అంటే ఇద్దరు సోదరుసే అనుకోండి, లేబర్లు ఎట్లుందో చెప్పాలి
హెల్పింగ్ బ్యాచ్లు ఉంది.
అయితే వాళ్ళే గెలవచ్చు అంటారు.
అనుకుంటాం జనాలు, కానీ మనం ఎడ చెప్పగలం వాటర్స్.
అదే అదే. Okay sir, thank you.
అదే అది.
ATV అండి.